Hello friends, welcome to my channel cid000. So ఈరోజు మనం పొదుపుగా డబ్బుని, మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బుని ఎలా ఇన్వెస్ట్ చేస్తే మనకి మంచి బెనిఫిట్స్ వస్తాయి. ఆ పాటిని తీసుకెళ్ళి బీరువాల్లో పెడితే ఏమొస్తుంది? సో మన దగ్గర ఉన్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలి, లేకపోతే ఏం చేస్తే మనకి మంచి లాభం వస్తుంది, ఎన్ని విధాలుగా మనం మన డబ్బుల్ని సేవ్ చేయొచ్చు, దాన్ని డబల్ చేయొచ్చు అనేది ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఓకేనా? ఫస్ట్ మనం ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ని పెట్టుకుంటే కనుక ఫస్ట్ లైఫ్లో ఏం చేయమంటాడు అంటే ఇల్లు కొనొద్దనే చెప్తాడు, అద్దెకు ఉండమనే చెప్తాడు. ఎందుకంటే ఇల్లు 1 కోటి రూపాయలు పెట్టి ఇల్లు కొన్నాం అనుకోండి, సో మనకి పెద్ద ఇంట్లో ఉంటే మనకి ఏం ఉండదు. కానీ రెంట్ ఎంత కడతావు మహా అంటే ఒక 10,000 20,000 కడతావు. కానీ కోటి రూపాయలు తిప్పితే ఏమవుతుంది అంటే బాగా ఎక్కువ ఆదాయం అనేది వస్తుంది. ఇది చెప్పేది ఎవరు? Financial advisors. కానీ ఒక హౌస్ వైఫ్గా, ఒక మదర్గా, నేను ఒక లేడీగా, అంటే ఒక ఇంట్లో ఉండే మనిషిగా నా ఫీలింగ్ ఏంటి అంటే ఫస్ట్ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అంటే కొంత కష్టపడ్డాక ఒక ఇంటిని ఏర్పరచుకోవాలి అని నేను అనుకుంటా. చిన్నదే, చాలా పాష్గా చాలా అక్కర్లేదు, చాలా చిన్న ఇల్లు మనకు సరిపడేది ఫస్ట్ మనదంటూ ఒకటి ఏర్పరచుకోవాలి. అప్పుడు ఏమవుతుంది అంటే మానసికంగా మనం చాలా స్ట్రాంగ్ ఉంటాం, ఇమోషనల్గా మనం హ్యాపీగా ఉంటాం, మన ఇల్లు మనకంటూ ఒకటి ఉంది అని. నెక్స్ట్ ఏం చేస్తామంటే రెట్టింపు ఉత్సాహంతో మనం వర్క్ చేస్తాం. ఇంకా ఇంకా సరే నాకైతే ఒకటి అసెట్ ఏర్పడిపోయింది, నెక్స్ట్ ఏంటి, నేను ఇంకా దేని మీద నా మనీని ఇన్వెస్ట్ చేయాలని ఎక్కువ ఫోకస్ చేస్తాం అన్నమాట. సో ప్రతీది కూడా మనం డబ్బుతోటి చేయలేం, కొన్ని ఎమోషనల్ ఫీలింగ్స్ ఉంటాయి. సో ఫస్ట్ మనం ఉండటానికి ఒక చిన్న ఇంటిని ఏర్పరచుకోవాలి. సో తర్వాత మళ్ళీ మన దగ్గర ఆదాయం వస్తూ ఉంటుంది, మనం ఎలా దాన్ని రెట్టింపు చేసుకోవాలి, అసెట్స్ని ఎలా పెంచుకోవాలి, మన డబ్బుకి చక్కగా మంచి వడ్డీ రావాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియో ప్రత్యేకమండి. సో వరుసగా తెలుసుకుందాం. ఇప్పుడు నేను చెప్పే ఐటమ్స్ ఇన్ని రకాలైన మనం సేవింగ్స్ చేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే ఒక్కొక్క దాంట్లో ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. సో మనకి తగ్గట్టు మనం చూస్ చేసుకోవాలి. సో ఫస్ట్ వన్ ఏంటి అంటే నేను చెప్పా కదా, హౌస్ అనేది కొనేసుకున్నాం. సో నెక్స్ట్ చాలామంది చేసే పొరపాటు ఏంటంటే అపార్ట్మెంట్ కొంటారు. అపార్ట్మెంట్ కొనాలా, ప్లాట్ కొనాలా? సో ఈ రెండు చాయిస్ వచ్చినప్పుడు ప్లాటే నయం, అంటే ఓపెన్ సైట్ కొనటం అనేది చాలా మంచిది. అపార్ట్మెంట్ కొంటే అసెట్ లాగా, అంటే ఆల్రెడీ నువ్వు ఉండటానికి కొనుక్కుంటే ఓకే, అసెట్ లాగా కొంటే అది ఏమవుతుందంటే ఇప్పుడు నువ్వు 1 crore ఇందా చెప్పి 1 crore పెట్టి కొన్నాం, 20,000 రెంట్ వస్తుంది, ఏం ఉపయోగం మనకి? అదే 1 crore తిప్పితే వేరే చోట్ల పెడితే ఇంకెక్కువ ఇన్వెస్ట్మెంట్ డబల్ త్రిబుల్ అవుతుంది. సో ఏంటంటే apartment concept drawing wrong. So అయినా కానీ ఇది ఒక type of investment. So number 1 apartment.
are flat are ఇల్లు ఏదైనా ఒకటి. ఓకే, సెకండ్ది ఓపెన్ సైట్. ఓకేనా? థర్డ్ది మన దగ్గర అంత ఆదాయం లేదు అంటే ఇల్లు కొనేంత ఓపెన్ ప్లాట్ కొనేంత లేదు అనుకోండి, కొంచెమే ఉంది, ఒక 3-5 లక్షల వరకు ఉంది. సో నాకు అవసరానికి నాకు పనికొస్తుందేమో, మళ్ళీ నేను దాన్ని బిగించేస్తే నాకు ఎట్లా అవసరానికి అనుకుంటే సేవింగ్స్ అకౌంట్లో పెడితే 5% వస్తుంది, ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెడితే. సో మూడోది సేవింగ్స్ అకౌంట్లో డబ్బులు వేయటం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ రైల్వే వాళ్ళకి వేరే ఉంటుంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్లో ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుంది. ఓకేనా? సో వాళ్ళకి మంచి ఇంట్రెస్ట్ 8% ఇంకా ఎక్కువే వస్తుంది. సో ఐదవది ఏంటి అంటే ఫిక్స్డ్ డిపాజిట్ చేయటం. ఫిక్స్డ్ డిపాజిట్ టైం టెన్యూర్ పెట్టుకోవాలి, 5 years 3 years అట్లా డిపాజిట్ చేయటం వల్ల 7 to 7.5% మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. అలాగే పోస్ట్ ఆఫీస్లో కూడా డిపాజిట్, ఈ 6 రెండు ఒకటే, బ్యాంక్ ఆర్ పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్, ఈ రెండిటికి ఆల్మోస్ట్ సేమ్ ఇంట్రెస్టే ఉంటుంది. అండ్ ఏడవది ఏంటి అంటే మ్యూచువల్ ఫండ్స్, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవచ్చు. అలాగే ఎస్ఐపిలో కూడా మ్యూచువల్ ఫండ్ ఇవన్నీ ఉంటాయి, కేటగిరీస్ నాకు క్లియర్గా తెలీదు. Systematic investment plan SIP. So ఇది మనం ఫైనాన్షియల్ అడ్వైజర్ ద్వారా మనం చేస్తే గనక అన్నిట్లో కంటే లాభదాయకమైనది సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఇందులో మళ్ళీ ఎస్ఐపి అన్న ఇందాక మ్యూచువల్ ఫండ్స్ అన్న ఒకటే, ఈ ఎస్ఐపిలో కూడా మ్యూచువల్ ఫండ్స్ ఇట్లా రకరకాలుగా ఉంటుంది చూడండి. వాళ్ళు ఫైనాన్షియల్ అడ్వైజర్స్ మనకి అడ్వైజ్ చేసినట్టు మనం వెళ్ళాలన్నమాట. ఓకేనా? So mutual funds and SIP ఒకటే, అందులో ఒక పార్ట్ మ్యూచువల్ ఫండ్. సో ఎస్ఐపిలో ఇంకా టైప్స్ ఉంటాయి. సో అవన్నీ ఏంటో నేను అక్కడ రాశాను, మీరు తెలుసుకోవచ్చు. ఫైనాన్షియల్ అడ్వైజర్ని అడిగితే ఆయన క్లియర్గా చెప్తారనమాట. నేను జస్ట్ ఏంటంటే ఏది ఉంటాయి అని చెప్తాను, మీరు దాన్ని ఇంకా డీప్గా కావాలంటే వాళ్ళ అడ్వైజర్స్ బాగా అడ్వైస్ చేస్తారు. ఏది పెరుగుతుంది ఏది తగ్గుతుంది వాళ్ళకి తెలుసు కాబట్టి. ఈ ఎస్ఐపి కూడా రెగ్యులర్గా అంటే నెలకింత నెలకింత కట్టుకోవచ్చు, ఒకేసారి కట్టుకోవచ్చు, ఇలా రకరకాలుగా ఉంటుంది అన్నమాట. అదంతా మనకి ఫైనాన్షియల్ సో మన ఫైనాన్షియల్ అడ్వైజర్ ఇవన్నీ చూసుకుంటారు. మనం పెట్టుకున్నదే ఆయన అందుకని కాబట్టి వాళ్ళకు కూడా అందులో లాభం ఉంటుంది. ఈ కంపెనీ కొంటే ఇంత అని ఉంటుంది కాబట్టి మన దగ్గర ఏం ఛార్జ్, కొంతమంది మినిమం ఛార్జ్ చేస్తారు, కొంతమంది చేయరు. సో మనకి హెల్ప్ చేస్తారనమాట, ఎక్కడ పెడితే ఏంటి ఎక్కడ పెడితే ఏంటి ఫైనాన్షియల్ అడ్వైజర్స్ ఉంటారు. సో ఇప్పుడు ఎన్ని అయినాయి, 8 అయినాయి కదా. సో మ్యూచువల్ ఫండ్స్, తర్వాత సిప్ సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అయిపోయింది. తర్వాత గోల్డ్ అండి. సో గోల్డ్ కొనటం కూడా చాలా మంచిది. గోల్డ్ కొనటం వల్ల ఇన్ఫ్లేషన్ టైంలో కూడా గోల్డ్ ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు. వేరే అన్ని ఇన్ఫ్లేషన్ వస్తే ఇన్ఫ్లేషన్ రేట్లు పెరిగిపోవటం అట్లా అయినప్పుడు గోల్డ్ కూడా పెరిగిపోద్ది. అలాంటప్పుడు ఏమవుద్ది, డిమాండ్ అండ్ సప్లై వల్ల సైట్లు దిగిపోద్ది, కానీ వేరే అసెట్స్ దిగుతాయి. కానీ గోల్డ్ ప్రెషస్ మెటల్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇన్ఫ్లేషన్ టైంలో గోల్డ్ రేటు పెరుగుతుంది. సో గోల్డ్ కూడా బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్. ఎలా అంటే లాంగ్ టర్మ్లో మనం పెట్టదలుచుకుంటే gold is also best investment plan. అంటే దీంట్లో రిస్క్ ఉండదు, మనం తీసుకెళ్ళి లాకర్లో సేవ్ చేసుకుంటాం. సో రిస్క్ ఉండదు, ఎప్పుడు తీయాలంటే అప్పుడు అమ్మేసుకొని డబ్బులు తెచ్చుకుంటాం. సో ఇంకా స్టాక్ మార్కెట్ కూడా మనం అడ్వైజర్ తోటి వెళ్తే గనక నష్టాల బాట పట్టకుండా మరి నష్టపోకుండా వస్తే చాలా లాభాలు వస్తాయి, లేకపోతే నష్టపోతారు, అది అందరికీ తెలుసు. సో ఒక మంచి అడ్వైజర్ తోటి మీరు దాంట్లో కూడా షేర్స్లో కూడా పెట్టుకోవచ్చు. అండ్ విడిగా మనిషికి మనిషికి వడ్డీకి ఇవ్వటం అనమాట. సో ఇదేంటి అంటే మనకు టైంకి వాళ్ళు ఇవ్వకపోవచ్చు, కొంచెం రిస్క్, మనకు తెలిసిన వాళ్ళు అయితేనే ఇచ్చుకోవాలి, లేదంటే ఇచ్చి తిట్లు తినాలి. ఇచ్చి బంధుత్వాన్ని కానీ ఫ్రెండ్షిప్ కానీ దూరం చేసుకోవటం అంటే డబ్బులు ఇవ్వటం అనమాట. సో అది మనకి ఎంత క్లోజ్నెస్ ఉంది, ఎంత ఫ్రెండ్షిప్ ఉంది, దాన్ని బట్టి person to person individual money lending అనేది అలా కూడా మనం రొటేట్ చేసుకోవచ్చు. ఇంకా ట్యాక్స్ సేవింగ్ బాండ్స్ ఉంటాయి, ఆ బాండ్స్ అనేవి మనం తీసుకోవచ్చు. సో ఇన్ని విధాల 10 విధాలుగా మనం మన డబ్బుని మనం ఆదా చేసుకోవచ్చండి. సో చాలా మందికి నాకు కూడా ఫస్ట్లో ఏంటంటే మన డబ్బులుంటే ఏం చేయాలి అనే ఆలోచన వచ్చేది. ఎంతసేపు వెనక్కి ఏంటి, ఏదో సైట్ కొంటాం, నెల నెల చిట్టి కట్టాం, ఆ చిట్టి అమౌంట్ తీసుకెళ్ళను, ఒక సైట్ కొనను. కానీ ఇప్పుడు సైట్లు అట్లా చిట్టి అమౌంట్ పాడుకుంటూ వచ్చే సైట్లు ఎక్కడున్నాయండి, లేవు కదా. సో ఇప్పుడు మనం పందా మార్చేసేయాలన్నమాట. సో ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు USA లాంటి చాలా ఫారిన్ కంట్రీస్లో ఇన్వెస్ట్మెంట్ మెయిన్గా స్టాక్ ఎక్స్చేంజ్ అంటే షేర్స్లోనే పెడతారండి. ఆల్మోస్ట్ అందరి షేర్సే. ఇంకొక టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది నేను వినలేదు. బట్ ఇండియాలో మనం చాలా రకాలైన ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. అన్నిట్లో కంటే బాగా రాబడి వచ్చేది అంటే SIP, systematic investment plan అని నేను తెలుసుకున్నాను. సో మీకెంతవరకు తెలుసో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఎన్ని విధాలుగా మనము డబ్బుల్ని ఆదా చేసుకోవచ్చు, సో మీకు ఇంకా తెలిస్తే, నాకైతే ఇంతవరకే తెలుసండి, ఇంకా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను తప్పకుండా నేర్చుకుంటా. సో కొన్ని నేను చెప్పాను కదా, government bonds, tax paying, tax deducting bonds అవన్నీ కూడా మనం కొనుక్కోవచ్చు. సో ఇన్ని వేస్లో మనం మన డబ్బుని ఆదా చేసుకోవచ్చండి. ఒకటి ఏంటంటే ఒక నానుడు ఉంది, ఏంటి అంటే మనం షాప్కి వెళ్ళాము, సో ఎప్పుడైనా మనం దాని మీద రేట్ ఉంటుంది కదా, రేటు చూడకుండా మనం ప్రోడక్ట్ కొనాలి అంటే టైం చూడకుండా మనం వర్క్ చేయాలి అనేది ఒక బిజినెస్ మ్యాగ్నెట్ చెప్పాడు. అర్థమైందా?
కొనేదాన్ని ఖరీదు చూడకుండా కొనాలి అంటే సమయం చూడకుండా పని చేయాలండి. ఈ కాన్సెప్ట్ కనుక మనం ఫాలో అయితే కనుక లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటాము, అప్పులు గిప్పులు కాకుండా ఆనందంగా ఉంటాము. Thank you so much. Thank you for watching my video. ఎలా ఉంది మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్కి ఎలా ఉన్నాయి ఇంకా మీ సజెషన్స్ కూడా నాకు కావాలి, అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సజెషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నా. Thank you.